గంజాయి, మత్తు పదార్థాల విక్రయాలపై ఉక్కుపాదం మోపుతామని తాండూర్ ఎక్సైజ్ సీఐ అనంతయ్య అన్నారు. శనివారం తాండూర్ పట్టణంలో గంజాయి, గంజాయి చాక్లెట్ల విక్రయాలపై విస్తృత తనిఖీలు చేపట్టారు. సీఐ అనంతయ్య ఆధ్వర్యంలో పట్టణంలోని హెయిర్ సెలూన్లు, టైలర్ షాపులు, పాన్ షాపులతో పాటు రైల్వే స్టేషన్ పరిసర ప్రాంతాల్లో విస్తృత తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పట్టణంలో గంజాయి, గంజాయి చాక్లెట్లతో పాటు మత్తు పదార్థాల విక్రయాలు జరుగుతున్నాయని అనుమానితులపై తనిఖీలు నిర్వహించినట్లు తెలిపారు. కానీ ఎక్కడా అలాంటివి లభించలేదన్నారు. పట్టణంలో ఎక్కడైనా ఎవరైనా మత్తు పదార్థాలు, గంజాయి విక్రయిస్తున్నట్లు తెలిస్తే సంప్రదించవలసిన cell numbers eight seven one two six five eight seven five four Tandur excise పోలీసులకు సమాచారం అందించాలన్నారు.
होता क्या? हाँ।
नहीं नहीं, वही बोलो, मेरी किट ले रहे हैं वहाँ लियो, वो जो देख रहे हो उनको लियो।
షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.